ప్రాణాలని అర్పించిన ఎన్నో వేల మంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు. ఆ స్వాతంత్ర సమరయోధులందరికీ కూడా ఈరోజు మనం ఘనంగా నివాళులు అర్పించుకుంటూ, ఇందాక సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్లు ఈరోజు మనం సగర్వంగా ఈ మువ్వన్నెల పతాకాన్ని ఎగరేశామంటే, ఈ మువ్వన్నెల పతాకాన్ని రూపొందించిన మన ఆంధ్రుడు పింగళి వెంకయ్య గారు, ఆయనకు కూడా మనం ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఈ పెద్దలు సంపాదించిన స్వాతంత్రాన్ని మనం వృధా చేయకూడదు, మనం పక్కదారి పట్టించకూడదు. ఈ స్వాతంత్ర ఫలాల్ని మనం అనుభవిస్తూ, మనం ఏకతాటి మీద నడుస్తూ, భిన్నత్వంలో ఏకత్వాన్ని ప్రదర్శిస్తున్న మన భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచంలో ఘనంగా చాటేందుకు కులభేదం లేకుండా, మతభేదం లేకుండా, ప్రాంత భేదం లేకుండా, వర్ణ భేదం లేకుండా మన భారతీయులంతా ఒకటే, మన భారతీయులందరం కూడా సహోదరులం అని ఆ పెద్దలు చెప్పిన ఆ మాటని మనం నిజం చేస్తూ, మనమందరం కూడా అన్ని విభేదాల్ని విడనాడి సమైక్యంతో మనం ముందుకు నడిచిన రోజున మన భారతదేశం సగర్వంగా ఈ ప్రపంచ పటంలో తలెత్తుకొని నిలబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడు కూడా నేను హిందువుని, నేను ముస్లింని, నేను క్రిస్టియన్ని, నేను బౌద్ధుణ్ణి, నేను జైనుడిని, నేను పార్సీని అని కాకుండా ముందు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను భారతీయుణ్ణి, నేను మనిషిని, ఆ భగవంతుడు నాలో మానవత్వాన్ని ప్రవేశపెట్టాడు. కాబట్టి మనుషుల్లా మెలుగుదాం, మానవత్వంతో మెలుగుదాం, తోటి మనిషికి సహాయపడుతూ మన మానవత్వాన్ని నలుగురికి పంచుతూ నిజమైన భారతీయులుగా, నిజమైన మనుషులుగా జీవించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తూ, బోలో భారత్ మాతాకే, బోలో భారత్ మాతాకే, బోలో స్వతంత్ర భారత్ కే, బోలో స్వతంత్ర భారత్ కే.